హలో, ఇవాల్టి రెసిపీ Milmaker kheema pulav. ఎప్పుడు మటన్ చికెన్ అయినా ఒకసారి కొత్తగా ఇలా Milmaker kheema pulao ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ కూడా యూస్ చేయకుండా వన్ పాట్ బిర్యానీ లాగా వన్ పాట్ పులావ్ చేసేద్దాం. ముందుగా దీనికోసం సేమ్ గ్లాస్ మెజర్మెంట్స్ యూస్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకొని, ఇది బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నా ఇక్కడ నేను, ఒక 1 అవర్ సోక్ చేసేయాలి. తర్వాత soya granules అంటారు కదా, ఇవే మిల్ మేకర్ కీమా. ఇది నేను 3/4 కప్ తీసుకుంటున్నాను. మీకు లేదు అంటే 1 కప్ అయినా తీసుకోవచ్చు. దీనికి హాట్ వాటర్ కూడా ఏం యూజ్ చేయకుండా నార్మల్ వాటరే యూజ్ చేసి హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసేయాలి. పచ్చిమిర్చి నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నాకైతే 6 సరిపోతాయి. 6 పచ్చిమిర్చి ఇంకా ఒక టమాటా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్. ఈ soya pulao protein rich food కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇంకా హోల్ స్పైసెస్, బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, స్టార్ అనస్, దాల్చిన చెక్క, ఇలాచి, షాజీరా, ఇలా అన్ని స్పైసెస్ వేసేసుకొని పెద్ద సైజ్ ఆనియన్స్ 2 యూజ్ చేస్తున్నాను. ఆనియన్స్ పొడువుగా కట్ చేసుకుంటే పులావ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ నేను తీస్తున్నాను, అది ఎందుకో మీకు లాస్ట్లో తెలుస్తుంది. ఇంకా తర్వాత 1 table spoon ginger garlic paste. ఎప్పుడు బిర్యానీ చేసినా పులావ్ చేసినా freshly grinded ginger garlic paste use చేస్తే మంచి టేస్ట్తో పాటు అరోమా ఇస్తుంది. తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసేయాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేయండి. దీంట్లోనే నేను కొన్ని వాటర్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఆయిల్ పైకి తేలే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంకా తర్వాత ఎప్పుడైనా మనం క్విక్గా అయిపోయే రైస్ రెసిపీస్ కానీ లేకపోతే లంచ్ బాక్స్ రెసిపీస్ అంటే ఇలా ఒక soya pulao ట్రై చేయొచ్చు. తర్వాత సాల్ట్ వేసుకొని ఇంకా మనం స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే 1 table spoon chilli powder use చేయొచ్చు. లేదు అంటే మనం ఫస్ట్ వేసుకున్న పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్ ముందే మనం soya granules నానబెట్టుకున్నాం కదా, అవి చేయితోనే గట్టిగా వాటర్ పిండేసి ఈ మిల్ మేకర్ కీమా మొత్తం యాడ్ చేసేయండి. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ సోయా కీమా మంచిగా ఫ్రై చేసుకొని, if in case non వెజ్లో ట్రై చేయాలి అనుకుంటే ఇదే ప్రాసెస్లో కీమా పులావ్ కూడా ట్రై చేయొచ్చు. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేయాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా గరం మసాలా. నేను ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా యూస్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ 1 గ్లాస్ బియ్యం అనేది నానబెట్టేసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ అయితే మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేయాలి. ఇప్పుడు 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పులావ్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ కుక్ అయిపోతుంది. 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఆ అరోమా చూసారా? ఇప్పుడు పులావ్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ గీ ఫైనల్గా యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అది ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అలా క్యాప్ పెట్టేసి వదిలేస్తే వేడివేడిగా soya keema pulao రెడీ. చాలా సింపుల్ కదా రెసిపీ.